నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇన్ జనరల్గా ఇంట్లో పిల్లలు మంచిగా చదువుకొని వృద్ధిలోకి రావాలంటే వాళ్ళ ఇంట్లో నడవడిక ఎలా ఉండాలి అంటే వాళ్ళ పడుకున్న దగ్గర నుంచి వాళ్ళు తినే ఫుడ్, వాళ్ళ బుక్స్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇదంతా వాస్తు ప్రకారం ఇంట్లో.
పిల్లలు శ్రద్ధగా చదువుకోవాలి అంటే ముందు తల్లిదండ్రులు శ్రద్ధగా ఉంటే సరిపోతుంది. వాళ్ళు శ్రద్ధగా, బుద్ధిగా, చక్కగా ఉంటే పిల్లలు ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటారు.
First point.
First point. ఎందుకంటే మనలో డిసిప్లిన్ లేకుండా మనం పిల్లలకి నేర్పించగలిగేది ఏముండదు, అది పాయింట్.
ట్రూ.
ఎందుకంటే మన వస్తువులు మార్చేసినంత మాత్రాన వాళ్ళకి శ్రద్ధ ఇవి వస్తాయని అనుకోవడం కూడా అది స్లైట్లీ అన్రిలయబుల్.
వాళ్ళు చక్కగా ఉంటూ నేర్పిస్తూ అంతే.
అటువంటప్పుడు ఏం చేయాలి అంటే పిల్లలు పడుకునే రూము అంటే మరీ చిన్న పిల్లలైతే జనరల్గా వాళ్ళు పడుకునే స్థలాలు కానివ్వండి, ఆ రూమ్స్ కానివ్వండి, అవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి కొంచెం ఎదిగిన పిల్లలైతే కొంచెం వాళ్ళ వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇవ్వడం మొదలు పెడతాం కాబట్టి మనము అటువంటప్పుడు ఏం చేయండి అని అంటే పిల్లల బెడ్రూమ్స్ అనేవి ఎప్పుడూ కూడా వాళ్ళ బెడ్రూమ్ ఎక్కడున్నా కానీ అది వేరే విషయము, వాళ్ళని ఈస్ట్లో తలకాయ పెట్టేటట్టు పడుకోనివ్వండి.
వాళ్ళకి సపరేట్ రూమ్, బెడ్రూమ్. ఈస్ట్ అంటే
ఈస్ట్, వాళ్ళ తలలు ఈస్ట్ వైపు ఉండాలి.
ఓకే
వాళ్ళు లేచినప్పుడు వెస్ట్కి లేస్తారు.
ఓకే. అంటే పర్టికులర్గా ఈస్ట్ ఎందుకు మేడం? అంటే మనమైతే దక్షిణం ఎలా పడుకుంటాం కదా.
అంటే ఈస్ట్ వైపు అంటే ఈస్ట్ వైపు పడుకునేటప్పుడు ఏమవుతుంది అంటే పిల్లలకి ఫోకస్ అనేది బాగా పెరుగుతుంది.
ఓకే okay
ఓకే, పిల్లలకి ఫోకస్ అనేది బాగా పెరుగుతుంది. తర్వాత వాళ్ళు లేచినప్పుడు వెస్ట్ చూస్తారు కదా, సో వాళ్ళకి ఫోకస్, ఆ ప్లానింగ్ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఆ భయం, ఆ తపన ఉంటుంది, లేవాలి, చదవాలి, మన లైఫ్ ప్యాటర్న్ చక్కగా ఉండాలి, ఆ ప్యాటర్న్లో ఉంటూ ఉంటారనమాట.
okay okay
అట్లా
ఓకే.
అది సరిపోతుంది.
అలాగే వాళ్ళు తినే ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువైపు కూర్చొని తినాలి?
పిల్లలు ఏదైనా సరే రమ, చదువుకునే పిల్లలు ఎవరైనా సరే, అది చిన్నపిల్లలు అవనివ్వండి, టీన్స్ అవనివ్వండి, అడాలసెన్స్ అంటాం కదా వాళ్ళైనా అవనివ్వండి, ఎవరైనా సరే ఈస్ట్ వైపుకి తిరిగి చదువుకోవడము లేదా నార్త్ వైపుకి తిరిగి చదువుకోవడం అది చాలా మంచిది.
ఓకే
ఎందుకంటే వాళ్ళకి అబ్జార్బ్ అవుతుంది.
ఓకే
వాళ్ళు చదివేదంతా ఎడ్యుకేషన్లో ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్లో అదంతా కూడా అబ్జార్ప్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
సో అది చాలా పర్ఫెక్ట్గా ఉంటూ ఉంటుంది. అలా చేసుకుంటే సరిపోతుంది. ఫుడ్స్ అంటారా, మళ్ళీ సే ఫర్ ఎగ్జాంపుల్ ఫోకస్ని పెంచే ఫుడ్స్ లైక్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఇవ్వడము, లేకపోతే ఆమండ్స్ ఎక్కువ ఇవ్వడము, లేకపోతే వాల్నట్స్ ఎక్కువ ఇవ్వడము, ఇలాంటివి ఫోకస్ అండ్ రిటెన్షన్ బాగా పెంచుతాయి. Ensure saying that vitamin balance ఉండేటట్టు, ఆల్ the vitamin balance, ఎక్కడ కూడా లోపం లేకుండా ఉట్టి ప్రోటీన్ మీద కాన్సన్ట్రేట్ చేయొద్దు, అన్ని వైటమిన్స్ బ్యాలెన్స్ చేసుకోండి. లైక్ బి వైటమిన్ కానివ్వండి, ఏ కానివ్వండి, కే కానివ్వండి, ఈ కానివ్వండి, సి, జింక్ ప్రపోర్షన్స్ ఎట్లా ఉన్నాయి, అండ్ సి విటమిన్ ఎక్కువ లేకపోతే మళ్ళీ జలుబు చేసేస్తుందని సి విటమిన్ ఇచ్చేస్తూ ఉంటారు, మళ్ళీ జింక్ బ్యాలెన్స్ చేయరు. అటువంటివి లేకుండా ఫుడ్స్లోనే చాలా చక్కగా ఇవన్నీ బ్యాలెన్స్డ్గా చేసుకునేటట్టు చూసుకుంటూ వీళ్ళు ఈస్ట్ వైపుకి చదువుకుంటూ, ఇవి ఎప్పుడైతే మనం చేసి వాళ్ళని ఈస్ట్ వైపుకి పడుకోబెట్టి వాళ్ళ తలకాయ ఈస్ట్ వైపుకి పెడతామో వాళ్ళు వెస్ట్ వైపుకి లేవడం, ఈస్ట్ వైపుకి ఫేస్ చేసి చదవడం, లేదా నార్త్ వైపుకి ఫేస్ చేసి చదవడం, ఇవన్నీ కూడా వాళ్ళలో పిల్లల్లో చాలా చక్కగా డిసిప్లిన్ అనేది పెంచుతుంటుంది.
ఓకే. అలాగే పిల్లలు చదువుకునే బుక్స్ అండ్ మెటీరియల్స్ కూడా ఎలా సర్దుకోవాలి, ఎటువైపు ఉండాలి మ్యామ్?
బుక్స్ అండ్ మెటీరియల్స్ అంటే అవి కూడా ఈస్ట్ వాల్ మీద ఉండడం మంచిది, లేదా వెస్ట్ వాల్ మీద కూడా ఉండొచ్చు.
Okay.
అవి సపోర్ట్ సిస్టమ్ అవుతాయి. ఎప్పుడైతే పిల్లల బుక్ షెల్ఫ్స్ కానివ్వండి వెస్ట్ సెంటర్ వాల్లో పెడతారో అటువంటప్పుడు ఆ బుక్స్ అనేవి చాలా సెంటర్ సపోర్ట్ సిస్టమ్ అవుతూ ఉంటాయి అన్నమాట వాళ్ళకి.
Okay.
అవి వాళ్ళకి ఎడ్యుకేషన్లో ఇంకా చాలా చక్కగా తోడ్పడతాయి. At the same time northern wall మీద కానివ్వండి, ఈస్టర్న్ వాల్ మీద అయినా పెట్టుకోవచ్చు. బట్ నార్త్ ఈస్టర్న్ వాల్ మీద బరువు పెట్టకుండా చూసుకోండి.
Okay.
North east ఈశాన్యం మూల కానివ్వండి, ఈశాన్యం వాల్ మీద కానివ్వండి, వాటిని పేర్చి కుక్కి పెట్టేయద్దు.
Okay.
అట్లా చేయకుండా చూసుకోండి, కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూడండి. Safest is west wall.
Okay. ఇవన్నీ చిన్న చిన్న థింగ్సే కానీ మంచి రిజల్ట్ ఇస్తే ఒక ఆరా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది కదా మ్యామ్, అందుకే అడిగాను.
<laughs> చాలా చక్కగా ఫోకస్ అండ్ డిసిప్లిన్ పెంచుతుంది పిల్లలకి, అండ్ చాలా చక్కగా వాళ్ళు చదువుకోగలుగుతారు, అండ్ వాళ్ళు శ్రద్ధగా చదువుకోగలుగుతారు ఏదైనా.
అవును. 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 అవునవును.
అండ్ చదవడం ఒకటే కాదు కదా, గంటలు గంటలు స్పెండ్ చేసి వాళ్ళకి రిటెన్షన్ కెపాసిటీ కూడా పెంచి చాలా క్లీన్ ఎన్వైరన్మెంట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు పాపం.
అవును. ఒక healthy and good life style కూడా అలవాటు అవుతుంది చిన్నప్పటి నుంచే కదా.
వాళ్ళకి ఒక రకంగా డిసిప్లిన్ లేదు, నేను ఇలాగే చేయాలి, నేను ఇలా ఫాలో అవ్వాలి, అది బాగుంటుంది.
డిసిప్లిన్. అవును. అవును. కొంతమంది పిల్లలు ఎక్కడ పడితే అక్కడ బుక్స్ పెట్టేస్తూ ఎలా పడితే అలా ఉంటూ ఉంటారు. మంచిగా చదువుతారు కానీ అట్లా చేస్తూ ఉంటారు.
అవునవును.
సో మీరు అన్నట్టుగా ఒకటి అలవాటు అయిపోతుంది వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఒక డిసిప్లిన్ అనేది చాలా మందికి యూజ్ ఉంటుంది మ్యామ్.
<laughs>
నమస్తే.